డయేరియా, కలరా రోగులను ప్రత్యక్షంగా పరామర్శించి చిత్తశుద్ధితో రోగులను కాపాడాలని కేంద్రమంత్రి పెమ్మసానికి మాజీ మంత్రి రజినీ హితవు పలికారు. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె పర్యటించారు.
దాన్ని బట్టి జస్ట్ సెవెంటీ ఫైవ్ ఉన్నారు మేడం. అందరూ వచ్చిన వాళ్ళు వచ్చిన డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నారు మేడం.
కాంట్రాక్ట్ డబ్బులు తీసుకోవడం కాదు, దాని తగ్గట్టు క్వాలిటీ కూడా ఇవ్వాలి. దీంట్లో మళ్ళీ
కొంచెం వెనక్కి వెళ్తే వైడ్ వస్తుంది. రండి రండి వెనక్కి.
గుంటూరు జీజీహెచ్లో డయేరియాతో ఏ రకంగా ఈ గుంటూరు సిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ సిటీకి కనెక్ట్ అయ్యి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతూ డయేరియా వల్ల డయేరియా వల్ల వామిటింగ్స్, లూజ్ మోషన్స్, టోటల్గా కూడా ఈ డిహైడ్రేషన్కి పాలైపోయి ఏ విధంగా సిక్కుగా ఉన్నారో నాతో పాటు మీడియా వాళ్ళందరూ కూడా వచ్చారు. మరి వీళ్ళందరినీ కూడా చూసాము. సెవెంటీన్త్న ఈ యొక్క డయేరియా అనేటువంటి ఇష్యూ దాదాపు ఇప్పటికి పది రోజులైంది. ఈ నెల సెవెంటీన్త్న ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. ఈ ఇష్యూ స్టార్ట్ అయిన నెంబర్ కూడా మనం చూస్తూ ఉన్నాము, వరుసగా చూస్తూ ఉన్నాము. ఇప్పటికి కూడా ఈ రోజు పరిస్థితి కూడా ఎక్కడ కూడా ఈ తగ్గుముఖం పట్టినట్టు కానీ ఈ తగ్గుతున్నట్టు కానీ అట్లాంటి వాతావరణం ఏమీ కూడా లేదు. పేరుకి మనం చూసినట్టయితే మన గుంటూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు కూడా ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఈ యొక్క డయేరియా విషయంలో కానీ, ఈ ప్రాంత ప్రజలకి వాళ్ళని వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్స్ తీసుకోవడంలో కానీ ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి చూపించలేదనేది స్పష్టమవుతా ఉంది. ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. మరి ఓ మంత్రి ఉన్నారు, మరి ఆ మంత్రికి ఇప్పటిదాకా కూడా ఈ విషయం తెలుసో లేదో మనకు తెలియదు. మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రికి కానీ ఏ మాత్రం కూడా హెల్త్ అనేది మోస్ట్ నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్గా, ఇగ్నోర్డ్ సబ్జెక్ట్గా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏమైతేనేమి అనేటువంటి పరిస్థితిలో, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా సరే అన్నటువంటి పరిస్థితిలో మరి ఈ కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ డయేరియా విషయానికి వస్తే మరి పది రోజులైంది పది రోజులైంది డయేరియా మొత్తం మీద చూసుకుంటే రెండు వందలకు పైగా అంతమందికి డయేరియా వచ్చి జీజీహెచ్కి వచ్చి, మరి కొంతమంది జీజీహెచ్కి రాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, కొంతమంది వాళ్ళకి తెలిసిన హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. మరి ఈ రోజున చూసినట్టయితే మొత్తం ఒక నూట ఎనభై నాలుగు మంది ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా స్లో రికవరీ ఉంది. చాలా స్లో రికవరీతో ఇప్పుడు ఒక ఎనభై మంది డిశ్చార్జ్ అయినట్టున్నారు. అండ్ నిన్న రాత్రి మనం చూసినట్టయితే పది మంది మళ్ళీ కొత్తగా వచ్చి అడ్మిట్ అయ్యారు. ఎక్కడా కూడా దీన్ని కట్టుదిట్టం చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడటం లేదు.
ఈ ఆఫీసర్ని అడుగుతా ఉన్నా, ఈ కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, కమిషనర్ని అడుగుతా ఉన్నా, మరి సూపరింటెండెంట్ గారు కూడా ఏదో ఇక చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాడు. గతంలో ఇలాంటి సిచ్యువేషన్ జగనన్న ప్రభుత్వంలో వచ్చినప్పుడు నేనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాను. ఇదే జిల్లాలో ఇక్కడే కూర్చొని వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి అధికారులందరినీ కూర్చోబెట్టి, కలెక్టర్ని పెట్టి అనేక రివ్యూలు కండక్ట్ చేసి, మరి లాస్ట్ టైం డయేరియా వచ్చినప్పుడు అరవై ఐదు మందికి వచ్చింది. ఒక త్రీ డేస్లో సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చాము. దానికి కావాల్సినటువంటి అన్ని మెజర్స్ తీసుకున్నాము. ఈరోజు చూస్తుంటే అరాకొర అసలు ఎక్కడ కూడా ఆ యొక్క ప్రయత్నాలు కానీ సీరియస్గా వీళ్ళు పెట్టినటువంటి ఎఫర్ట్స్ కానీ మనకు ఎక్కడ కనబడటం లేదు. ఇప్పుడు పది రోజులైనా కూడా పది కేసులు వచ్చాయంటే అర్థం చేసుకోండి, ఎప్పుడూ లేదు పదకొండు కలరా కేసులు నమోదైనాయి. అండ్ ఈ రోజు ఇందాక మాట్లాడుతూ ఉన్నాను, ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు మంగళగిరిలో మళ్ళీ ఒక నాలుగు కేసులు వచ్చినాయంట. చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్లో, జిల్లాలో ఏం జరుగుతుంది? ఇంతమంది డయేరియా బారిన పడుతుంటే మరి నిద్రపోతుందా ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.